ఫ్యామిలీతో మీరు రాజసాబ్ వెళ్తారా, శంకర్ వరప్రసాద్ వెళ్తారా, చిరంజీవి ప్రభాసా?
ఫ్యామిలీ కాబట్టి చిరంజీవి గారి దగ్గర.
రెండు వెళ్తాం. ఓకే, ఎందుకు చిరంజీవి సినిమాకి ఎందుకు ప్రిఫరెన్స్?
అంటే ఆయన కామెడీ టైమింగ్ యాక్చువల్లీ ఇద్దరు రెండు మంచి సినిమాలే. అలాగే ఆయన కామెడీ టైమింగ్ అనేది చాలా బాగుంటది, ఇది కూడా చాలా బాగుంటది. కాకపోతే ఫ్యామిలీ కాబట్టి చిరంజీవి గారు.
ఓకే, సో ఏది ఎక్కువ కలెక్షన్ రావచ్చు అనుకుంటున్నారు మీరు?
ప్రభాస్ ది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్ కదా అందరూ.
ఏంటండి ఇలా ఇలా ఉన్నారు మీరు? సినిమాకి అది వెళ్తా అంటారు, ఇది ప్రభాస్ ఇది ఎక్కువ వస్తుంది అంటారు, ఏంటండి మీరు?
అంటే ఫ్యామిలీ అన్నారు కదండి, సో అంతే.
అంతే. So one word about Prabhas అంటే ఏం చెప్తారు ఆయన గురించి?
డార్లింగ్,
డార్లింగ్. చిరంజీవి గారు
మెగాస్టార్
విజయ్ దేవరకొండ
విజయ్ దేవరకొండ, రష్మిక,
ఎందుకు వచ్చాను మధ్యలో? అంటే విజయ్ దళపతి సినిమా కూడా కాదండి, విజయ్ దళపతి సినిమా కూడా ఉంది పండక్కి, జననాయకుడు.
ఆయన ఫ్యాన్ అంటాడు.
విజయ్ దళపతి ఫ్యాన్ అండి నేను.
ఎంతమంది ఫ్యాన్ అండి మీరు?
విజయ్
ప్రభాస్ అన్నారు ఇప్పుడే, డార్లింగ్ అన్నారు.
ప్రభాస్ కాదు, విజయ్ దళపతి గారి ఫ్యాన్. యాక్చువల్లీ మా డాడీ వచ్చి చిరంజీవి గారి ఫ్యాన్ కాబట్టి సో నేను చిరంజీవి గారి మూవీకి వెళ్తాను.
నవీన్ పోలిశెట్టి సినిమా ఉంది, ఆయన ఫ్యాన్ కూడా అని చెప్పేసేయండి.
నవీన్ పోలిశెట్టి గారి ఫ్యాన్ కాదు, కాకపోతే ఆయన కూడా మంచి యాక్టర్.
ఇన్ని చెప్పి మరి పండక్కి తలపతి మూవీ వస్తుంది, పండక్కి తలపతి మూవీ కూడా వస్తుంది అలా అయితే.
అప్పుడు ఆయన మూవీకి వెళ్తాం.
మరి ఇప్పుడు అది మానేసి దీనికి వెళ్తారా?
ఒక 5,000 పక్కన పెట్టుకోండి, మొత్తం అన్ని కవర్ చేద్దాం.
లేదండి, ఆయన కూడా చిరంజీవి గారి మూవీకే వెళ్తాం. తలపతి ఫ్యాన్ కానీ ఆయన మూవీస్ కి కాదు.
Okay okay.
Thanks అండి.